స్వర్ణాంధ్ర 2047 యొక్క వృద్ధి రేటు లక్ష్యం ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 15%. 2047 నాటికి ఎన్ని ప్రధాన నగరాలను ప్రత్యేక ఆర్థిక కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి 5 ప్రధాన నగరాలను. ఆ 5 ప్రధాన నగరాలు ఏవనగా 1 అమరావతి, 2 కర్నూలు, 3 విశాఖపట్నం, 4 తిరుపతి, 5 కాకినాడ. స్వర్ణాంధ్ర 2047 విజన్లో ఎన్ని సూత్రాలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి 10 సూత్రాలు. 10 సూత్రాలను ఆంధ్రప్రదేశ్ ఆస్పిరెంట్స్ తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. 10 సూత్రాల్లో మొదటిది పేదరిక నిర్మూలన, 2 ఉపాధి కల్పన, 3 నైపుణ్యం మరియు మానవ వనరుల అభివృద్ధి, 4 ఇంటింటికి నీటి భద్రత, 5 రైతు వ్యవసాయ సాంకేతికత, 6 ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, 7 శక్తి మరియు ఇంధనాల వ్యయ నియంత్రణ, 8 అన్ని రంగాల్లో పరిపూర్ణ ఉత్పాదన, 9 సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర, 10 అన్ని దశలలో సమగ్ర సాంకేతికత. స్వర్ణాంధ్ర 2047 విజన్ యొక్క డాక్యుమెంట్ను ఎప్పుడు ఆవిష్కరించారు? ఆన్సర్ ఆప్షన్ డి 13 డిసెంబర్ 2024న. విజన్ 2047 ప్రకారం ఎన్ని సంవత్సరాలలో పేదరికం లేని ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ 5 సంవత్సరాలు. విజన్ 2047 ప్రకారం ఏ సంవత్సరం నాటికి 100% అక్షరాస్యత సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి 2047 నాటికి.
VISION 2047 ప్రకారం 2047 నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఎన్ని డాలర్ల వృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ సి 2.4 ట్రిలియన్ డాలర్లు. స్వర్ణాంధ్ర 2047 ప్రధాన లక్ష్యాలకు సంబంధించినవి ఈ క్రింది వానిలో ఏవి? 1, జనాభా 5.80 కోట్లు, అక్షరాస్యత 100%, ఎగుమతులు 400 బిలియన్ డాలర్లు, ఆర్థిక వ్యవస్థ 2.4 ట్రిలియన్ డాలర్లు. ఆన్సర్ అండి ఆప్షన్ ఏ 1, 2, 4, 3 అనేది రాంగ్. ఈ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్ 2024కు సంబంధించినవి ఏవి? 1, నిరుద్యోగత రేటు 4.1%, 2, పట్టణ జనాభా 36%, అక్షరాస్యత 72%, 4, మహిళా కార్మిక శక్తి 45.8%. ఆన్సర్ ఆప్షన్ డి 1, 2, 3, 4, పైవన్నీ ఖచ్చితమే. రాష్ట్రంలో వ్యవసాయ యోగ్యమైన మొత్తం భూముల్లో వచ్చే 5 ఏళ్లలో ఎంత శాతం సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నది? ఆన్సర్ ఆప్షన్ సి 75%. ప్రస్తుతం రాష్ట్రంలో వ్యవసాయ యోగ్యమైన మొత్తం భూములు 50% మేర సాగునీరు అందుతుంది. దీన్ని వచ్చే 5 ఏళ్లలో 75% చెయ్యాలి. 2047 నాటికి 90% విస్తీర్ణానికి సాగునీరు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2047న రాష్ట్రంలో ఎంత శాతం భూముల్ని ప్రకృతి సేద్య విధానంలోకి మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ సి 40%. 2029 నాటికి 15%, 2047 నాటికి రాష్ట్రంలో 40% భూమిని ప్రకృతి సేద్య విధానంలోకి మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను విశ్లేషిస్తూ లక్ష్యాలు చేరుకునేలా ఎన్ని మార్గాలను ఈ ప్రణాళికలో పేర్కొన్నారు? ఆన్సర్ ఆప్షన్ బి 4 మార్గాలను. 4 మార్గాల్లో మొదటిది సాంప్రదాయ రెవెన్యూ మార్గాలను బలోపేతం చేయడం, 2 పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం, 3 ఆర్థిక సంస్థల భాగస్వామ్యం, 4 గ్రీన్ ఫైనాన్స్ సుస్థిర బాండ్లు.
రాష్ట్రంలో ఏ ప్రాంతాన్ని ఆసియాలో అతిపెద్ద ఆధ్యాత్మిక హబ్గా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? Answer option A Tirupati. Andhra Pradesh ప్రభుత్వం ఎన్ని టూరిస్ట్ సర్క్యూట్ల ఏర్పాటు ద్వారా పర్యాటక రంగం అభివృద్ధికి చర్యలు తీసుకుంటుంది? ఆన్సర్ ఆప్షన్ డి 40 టూరిస్ట్ ఏర్పాట్లు. నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ఈ క్రింది ఏ ప్రదేశంలో ఏర్పాటు చేస్తారు? Answer option C Tirupati. ఈ క్రింది వాటిలో నాలెడ్జ్ సిటీగా అభివృద్ధి చేయడానికి లేని సిటీ ఏది? Answer option D Eluru. దేశీయ మెరైన్ ఫిష్ ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత వాటా ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి 14%. దేశీయ మెరైన్ ఫిష్ ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత వాటా 14%. 2029 నాటికి 18%, 2047 నాటికి 25% మేర వాటా సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. విజన్ 2047 ప్రకారం ప్రతి నియోజకవర్గానికి ఎన్ని పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ 1. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విజన్ 2047 ప్రకారం 2047 నాటికి ఎంత శాతం కంటే తక్కువ నిరుద్యోగ రేటు ఉండాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ ఆప్షన్ బి 2% కంటే తక్కువ. 2047 నాటికి మహిళా కార్మిక శక్తి ఎంత శాతం ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి 80%. Thank you one and all. Please like and subscribe my channel. Join in Success.